Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే doctor contact number eight three two eight five six one nine seven five లేదా seven three eight six two nine three double four eight call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది మాకు శీఘ్రస్ఖలనం అవుతుంది అని, ఎక్కువసేపు రతిలో పొడ కొనసాగడానికి ఏదైనా చక్కని చిట్కాలు ఉంటే చెప్పండి అని చాలామంది కూడా అడుగుతున్నారు. వీటి మీద ఇంత ముందు కూడా నేను ఎన్నో రకాల వీడియోస్ తీశాను, చాలా రకాల చిట్కాలు కూడా చెప్పడం జరిగింది. అన్ని చిట్కాలు చక్కగా పని తప్పకుండా పనిచేస్తాయి. ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా కూడా తప్పకుండా పనిచేస్తుంది. అయితే ఎప్పటిలాగానే మీరు సోది అనుకున్నా పర్వాలేదు, దీనివల్ల ఎందువల్ల కలుగుతుంది, దీనికి కారణాలు ఏంటి అనేది మాత్రం ముందు నేను చెప్పాల్సిందే. ఎందుకంటే కొంతమందికి సోదిలాగా అనిపించినా ఈ ప్రాబ్లంతో బాధపడుతున్న వారికి అది తప్పకుండా ఉపయోగపడుతుందని నమ్ముతున్నాను. కొంతమంది అయినా దీనివల్ల ఉపయోగం కలిగితే నాకు కావాల్సింది అంతకన్నా ఏమీ లేదు. సో దీనికి ముఖ్య కారణం వచ్చేసి షుగర్ వ్యాధి వల్ల ఉన్న, అంటే షుగర్ ఎక్కువగా ఉన్నవారికి కానివ్వండి, బీపీ ఎక్కువగా ఉన్నవారు కానివ్వండి, లేదంటే ధూమపానం, మద్యపానం ఎక్కువగా సేవించేవారు, హార్మోన్ల లోపం ఉన్నా, లేకపోతే ఎక్కువగా టెన్షన్ పడేవాళ్ళు, ఆవేశపడేవాళ్ళు, ఎక్కువగా ఆలోచించేవాళ్ళు, ఇలా చాలా రకాలుగా చెప్పుకుంటూ పోతూ ఉంటే ఇంకా శరీరంలో ఎక్కువ వేడి ఉన్న వాళ్ళు కూడా ఈ శీఘ్రస్ఖలనంతో బాధపడుతూ ఉంటారు. అయితే ఇలాంటి వారిలో చాలా మందిలో కూడా వీర్యకణాల సంఖ్య తక్కువగా ఉండే అవకాశాలు కూడా ఉంటాయి. సో చాలామంది ఎక్కువసేపు కొనసాగించాలనే ఆశ చాలామందికి ఉంటుంది, అలాగే స్త్రీలకు కూడా ఉంటుంది. కానీ వాళ్ళు సరైన సమయంలో స్పంది ఎక్కువసేపు చేయకపోవడంలో ఇద్దరు నిరుత్సాహపడుతూ ఉంటారు. ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా మీరు వాడినట్లయితే ఈ శీఘ్రస్ఖలనం అనే సమస్యను పూర్తిగా మీరు నివారించడమే కాకుండా అన్ని విధాలుగా, అంటే మీ స్పర్మ్ కౌంట్ ఇంక్రీజ్ అవ్వడానికి కూడా ఇది చక్కగా ఉపయోగపడుతుంది. అంతే విధంగా కాకుండా మంచి బలాన్ని కూడా, వీరబలాన్ని, లింగ బలాన్ని కూడా ఇది ఇస్తుంది. సో చాలా చాలా సింపుల్ చిట్కా కూడా ఇది. ఆ చిట్కాను మీరు ఈజీగా ఫాలో అవ్వచ్చు. ఇంత ముందులాగా ఆ మూలికలు ఈ మూలికలు అవి ఇవి కాకుండా మీకు అందుబాటులో ఉన్న వారితో చెప్పడం జరుగుతుంది. ఆ చిట్కా ఏంటి అని అంటే సొరకాయ. సో సొరకాయ గురించి దాదాపు అందరికీ తెలుసు. అన్ని వంటకాలు దాదాపుగా దీని మీద చాలామంది తింటూనే ఉంటారు. కూరలో కానీ, పచ్చళ్ళలో కానీ, సాంబార్లో కానీ చాలా రకాలుగా వాడుతూ ఉంటారు. అయితే ఈ సొరకాయలో మనము ఎప్పుడైతే ఉడికిచ్చిన సారీ సాంబార్లో కానీ కర్రీగా వండినప్పుడు దాని యొక్క లక్షణాలు అనేది కొంతవరకు కోల్పోవడం జరుగుతుంది. సో అలా కాకుండా దీన్ని కనుక పచ్చిగా తిన్నా కూడా మంచి రిజల్ట్ ఉంటుంది. అయితే వీటిని ఏం చేయాలంటే కొంచెం ముక్కలు ముక్కలుగా చేయండి, చిన్న చిన్న ముక్కలుగా తరగండి. తరిగిన తర్వాత దీనిలో కొద్దిగా మంచి ఆవు నెయ్యి, ఓకేనా, మంచి ఆవు నెయ్యి, స్వచ్ఛమైన ఆవు నెయ్యి తీసుకొని వేసి ఒక ప్యాన్లో వేసి దోరగా వేయించండి. ఓకే, ఇంత మోతాదు అవసరం లేదు. రోజుకు ఒక పది నుంచి పదిహేను పీసెస్ అంతే. సో సొరకాయను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకో, మన కూరకి ఎలా కట్ చేసుకుంటాం అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక ఒకటి లేదా రెండు స్పూన్ల ఆవు నెయ్యి వేసి దోరగా వేయించండి. ఓకేనా, సరిపడినంత ఆవు నెయ్యి వేసి దోరగా వేయించండి, అంతే. అదే చిట్కా. ఈ చి ఈ చిట్కాని కనుక అంటే ఇలా వేయించిన ఈ పదార్థాన్ని పది నుంచి పదిహేను, ఎక్కువ మోతాదులో వద్దు, ప్రతిరోజు కనుక మీరు ఇది ఉదయం పూట కానివ్వండి, రాత్రి పూట కానివ్వండి. ఇది కనుక మీరు పాటిస్తూ, ఈ చిట్కాను కనుక పాటిస్తూ పథ్యం చేస్తున్నట్లయితే తప్పకుండా మీకు శీఘ్రస్ఖలనం అనే సమస్య నుంచి పూర్తిగా బయటపడడమే కాకుండా స్పర్మ్ కౌంట్ కూడా విపరీతంగా పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. సో ఈ చిట్కాను చాలా మంది కూడా మేము సజెస్ట్ చేశాము. మేము ఇచ్చే మెడిసిన్స్తో పాటుగా వాళ్ళు ఈ చిట్కాలు కూడా ఫాలో అవుతున్నారు. దానివల్ల ఇంకా చాలా చక్కని రిజల్ట్ కూడా ఉంటుంది. సో చాలామంది మాకు అడుగుతున్నారు, మాకు కౌంట్ జీరో ఉంది, దీనివల్ల మాకు చాలా ప్రాబ్లమ్స్ అవుతున్నాయని అడుగుతున్నారు. సో స్పా కౌంట్ జీరో ఉన్నా లేకపోతే ఈ శీఘ్రస్ఖలనంతో బాధపడుతూ ఉన్నా మీరు డాక్టర్ గారిని కాంటాక్ట్ చేసి వారి వద్ద నుంచి మెడిసిన్ కూడా పొందవచ్చును. ఇలా పొంది చాలా మంది కూడా మా వద్ద నుంచి సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. దయచేసి ఈ వీడియో చూసి సక్సెస్ అయిన వాళ్ళు ఉంటే మీరు మీ అనుభవాన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి. అది ఎందుకంటే ఇతరులకు చాలా హ్యాపీ ప్రోత్సాహకరంగా ఉంటుంది, వారు దాని నుంచి బయటపడడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఫైనల్గా నేను చెప్పేది కూడా ఈ చిట్కాను ఫాలో అవ్వండి. చాలా ఆనందభరితమైన సం సంతోషభరితమైనటువంటి హ్యాపీ లైఫ్ను మీరు పొందాలని, కొనసాగించాలని ప్రతి ఒక్కరికి ఇది జీవితంలో ఒక పార్టే. ఆ పార్ట్ని కూడా మీరు పూర్తిగా ఆస్వాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.